థ్యాంక్ యూ అండి సో ఎలా ఎలా అసలు ఎవరైనా చెప్పేవారా మీ చుట్టూ ఉండేవాళ్ళు మీ ఫ్రెండ్స్ కానీ అంటే టూ త్రీ ఆఫ్ మై ఫ్రెండ్స్ ఆఫ్ యాక్చువల్లీ రికగ్నైజ్డ్ బట్ వాళ్ళకి నన్ను రీచ్ అయ్యి చెప్పే ధైర్యం కూడా రాలేదు ఎందుకంటే ఎక్కడో ఒక రీచబిలిటీ యాక్సెస్ లో లేకుండే నేను ఐ వన్ సో ఐస్ ఓవర్ అగ్రెసివ్ అండి ఓవర్ అగ్రెసివ్ అగ్రెషన్ యాంగర్ అనేది ఇట్స్ ఎన్ ఎమోషన్ అందరికి ఉంటది బట్ ఓవర్ లెవెల్ లో వెళ్ళిపోయి నన్ను నేను డిఫెండ్ ఓవర్ గా చేసేసుకోవడం తెలియకుండా పోక్ చేసి మరి హర్ట్ చేయడం ఏదో పాత టాపిక్స్ తీసి మరీ హర్ట్ చేయడం అంటే అన్నెసరీ థింగ్స్ యూ డోంట్ హ్యావ్ టు హ్యావ్ ఎవ్రీథింగ్ ఇన్ యువర్ మెమరీ బ్యాంక్ కదా సో సంథింగ్స్ యూ హ్యావ్ టు జస్ట్ లెట్ ఎట్ గో ఆ లెట్ గో అనే ప్రాసెస్ అవ్వలేదు నాకు నా సిస్టంలో అవ్వలేదు సో రైట్ నో యామ్ ఇన్ ద హీలింగ్ ప్రాసెస్ బట్ దెన్ అప్పుడు దే కుడెంట్ కమ్ అండ్ అప్రోచ్ మీ అండ్ టెల్ మీ డైరెక్ట్లీ అన్నట్టు లైక్ కొన్ని కొన్ని విషయాలకి మనం కొంచెం బాధపడతాం కొన్ని విషయాలకి కొంచెం ఎక్కువ బాధపడతాం నేనేంటంటే ఈవెన్ ద ఫస్ట్ లెవెల్ బాధని కూడా నేను దాన్ని జూమ్ లెన్సెస్లో చూసేసి దాన్ని రియాక్ట్ అవ్వడం జరిగింది అండ్ ఎట్లా అంటే ఒక స్విగ్గీ పర్సన్తో ఒక డాక్టర్తో ఒక పోలీస్ పర్సన్తో ఎవ్రీ పర్సన్ ఐ హ్యాడ్ అన్ ఇష్యూ ఇట్ వాజ్ నాట్ లైక్ ఐ వాంట్ టు టార్గెట్ సమ్మన్ అని కాదు దట్ వాజ్ నాట్ మై ఇంటెన్షన్ ఎనీవన్ హూ వాస్ కమింగ్ టు మై బౌండరీ నా బౌండరీలో వచ్చేసి ఏదన్నా మాట్లాడినా నేను అది తీసుకోలేకపోతున్నా ఇట్స్ లైక్ నేను ఒక ఐఎమ్ ఇన్ అ డిఫరెంట్ వరల్డ్ అని ఐ ఓన్లీ ఐ ఎగ్జిస్ట్ ఇన్ దట్ వరల్డ్ అన్నట్టు ఫీలింగ్లో వెళ్ళిపోయా ఇట్ వాస్ అ వెరీ లోన్లీ స్పేస్ ఇస్ వాట్ ఐ కెన్ సే అండ్ ఇట్స్ అ వెరీ స్కెరీ స్కెరీ స్పేస్ టు బికాస్ మన కంట్రోల్లో మనం ఉండము మనకు తెలీదు వాట్ ఈస్ హ్యాపెనింగ్ అండ్ నా బాడీ కట్ అయ్యాక ఐ రియలైజ్ దట్ వాట్ వాట్ ఐ డిడ్ వాస్ యాక్చువల్లీ వెరీ అవుట్ ఆఫ్ ద బాక్స్ హౌస్ ఇట్ కనెక్టెడ్ అంటే మీకు బాడీ కట్ అయ్యాక ఎందుకంటున్నారు అంటే ఎందుకంటే ఒక షాక్లా పనిచేస్తుంటారా ఇన్ అ ఇమాజిన్ ఐ థింక్ బికాస్ ఆఫ్ ద హోల్ ట్రామా అండ్ స్ట్రెస్ దో ఇట్ లెడ్ మీ టు సర్జరీ దూరం చేసేసుకున్నాను ఇంక్లూడింగ్ మై పేరెంట్స్ మై బ్రదర్ మై క్లోజెస్ట్ పీపుల్ ఇన్ఫాక్ట్ ఎవ్రీ వన్ వెంటల స్టేజ్ థింకింగ్ దట్ నా సూసైడల్ నోటే బయటకు వస్తుంది మై సూసైడ్ న్యూస్ విల్ బి కమింగ్ అవుట్ నెక్స్ట్ అని అంత భయంలో వెళ్ళిపోయాలి అందరూ సో ఎవ్రీ వన్ ట్రై టు రీచ్ మీ బట్ ఆ యాక్సెస్ అస్సలు దొరకట్లేదు జనాలు దేవర్ స్కేడ్ వేర్ ఐ విల్ ప్రాబ్లీ షాటర్ దెమ్ ఆన్ సోషల్ మీడియా ఇట్లా ఏదో ఒకటి చేస్తానని భయం పట్టేస పట్టేసుకున్నారు వాళ్ళు సో నో వన్ కుడ్ యాక్చువల్లీ రీచ్ మీ బట్ ఆఫ్టర్ మై సర్జరీ నాకు చుట్టూ తిరిగి చూస్తుంటే దే వాజ్ నో వన్ అండి టు ఆస్క్ మీ హౌం ఐ ఓకే సో జస్ట్ ఇమాజిన్ అంటే అపార్ట్ ఫ్రమ్ యువర్ ఫ్యామిలీ యో ఫ్రెండ్స్ ఆ యువర్ ఫ్యామిలీ సో సమ్వేర్ అంటే డిస్ట్రక్టివ్ మోడ్లోనే వెళ్ళి మీ సపోర్ట్ సిస్టమ్స్ అంటే న్యూరాన్స్ అండ్ ప్రోటోన్స్ ద్రెయిన్ కొంచెం డిస్కనెక్ట్ అవుతుంది వల్ల కాగ్నెటివ్ బ్రెయిన్ కొంచెం వర్క్ అవ్వదు ఇన్ రెగ్యులర్ ప్రాసెస్ లో సో నీకు బ్యాగేజెస్ ఉండే కొద్దీ యూ కాల్డ్ టు ఇలాంటి ఫేజెస్ అవుతూ ఉంటాయి అంట ఒక దీని దీన్ని ఒక మేజర్ ఫేజ్ అంటారు సో ఇలాంటి డిసార్డర్ ఫేస్ మళ్ళీ రాకుండా చూసుకోవాలి అంటే కాన్స్టెంట్లీ యూ హ్ టు అగైన్ ఐదర్ బీ ఆన్ మెడికేషన్ ఆర్ యూ హ్యావ్ టు డూ లాట్ ఆఫ్ మెడిటేషన్ సెల్ఫ్ హెల్ప్ సెల్ఫ్ హీలింగ్ రిలేటెడ్ కోర్సెస్ చేయడము జర్నలింగ్ లాట్ ఆఫ్ థింగ్స్ యాడ్ అప్ టు ఆల్ ఆఫ్ దీస్ థింగ్స్ సో దేర్ డయాగ్నాజ్ వాస్ న్యూరాన్స్ అండ్ ప్రోటాన్స్ గెటింగ్ డిస్కనెక్టెడ్ బ్రెయిన్లో ఇది ఎందుకు జెటిక్ జెటిక్ రిలేటెడ్ అయితే ఆఫ్ ట్రామాస్ ఫ్రమ్ యువర్ చైల్డ్ హుడ్ కానీ ఫ్రమ్ యోర్ మిడ్ ఏజ్లోంప్లి సినిమా ఇండస్ అగ్రెసివ్ పర్సన్ టోల్డీ ఐ వాజ్ వెరీ ఇంట్రోవర్ట్ సో ఇంట్రోవర్ట్ లో తెలియట్ షేర్ థింగ్స్ టు యు నో యువర్ క్లోజెస్ట్ ఆల్సో యూ ట్రై టు కీప్ ఎవ్రీథింగ్ విది యూ Somewhere it it has outburst and this was my phase of outburst on Japta. Mm -hmm. And I really don't want to see it coming for me or for anyone. బికాస్ ఐ నో వాట్ ట్రామా ఈ వన్ కెన్ గో త్రూ బట్ అంటే అన్ఫార్చునేట్లీ ఆఫ్ కోర్స్ మీరు మీరు ఏంటంటే అట్లీస్ట్ మీరు యూఆర్ ఫార్చునేట్ మీరు బయటికి వచ్చారు యా థ్యాంక్స్ అ లాట్ టు ఆల్ ద సపోర్ట్ దట్ ఐ హాడ్ అరౌండ్ మీ ఎస్పెషలీ మై ఫ్యామిలీ అండి కళ్ళు మూసుకొని దే బిహైండ్ మీ టు సపోర్ట్ నో మ్యాటర్ వాట్ ఎవరెవరు ఎవరెవరిని హర్ట్ చేశారు కల్పిక మీరు చాలా అంటే పేర్లు చెప్పక్కర్లేదు బట్ రైట్ మీకు సిగ్నిఫికెంట్ అనుకునే వాళ్ళు అయ్యో నేను ఇలా అనేసనే వాళ్ళని దే వర్ వెరీ క్లోజెస్ట్ పీపుల్ హూమ్ ఐ వర్క్ విత్ ఫర్ ఫ్యూ ప్రాజెక్ట్స్ అది వాళ్ళు చాలా అంటే చాలా క్లోజ్ ఉండే వాళ్ళకి నేను ఐఎమ్ ఎక్స్ట్రీమ్లీ ఎక్స్ట్రీమ్లీ సారీ అబౌట్ ఇట్ ఇట్ వాజ్ నాట్ జస్ట్ మీ ఇట్ వాజ్ అ మెంటల్ బిహేవియర్ దట్ యాక్టెడ్ అపాన్ మీ సో ఐ రియలీ విష్ అంటే ఇప్పుడు మీరు నేను ఐ ట్రై టు అపాలజైజ్ టు దెమ్ అండి ఆ పోస్ట్ మై సర్జరీ ఐ ట్రై టు పర్సనలీ గెట్ ఇన్ టచ్ విత్ ఎవ్రీ వన్

సో ఐ ట్రై టు రీచ్ అవుట్ టు ఎవ్రీ వన్ పాసిబుల్ నేను ఎంత ఎంతమందిని హర్ట్ చేశానో అందరికీ నేను చెప్పడం జరిగింది బట్ ద మిస్సింగ్ లింక్ ఏం చెప్తాను అంటే ఐ వాజ్ అండర్ గోయింగ్ అ మెంటల్ ప్రెషర్ విచ్ లెడ్ డూ సంథింగ్ అండ్ దట్ దట్ బికేమ్ లాట్ ఆఫ్ మెడిసిన్స్ కూడా యాడ్ అయింది నాకు సో మెడికేషన్స్ కెన్ బీ అ లాట్ ఆఫ్ మైనస్ కూడా అని చెప్తాను బికాస్ దాని సైడ్ ఎఫెక్ట్స్ తెలియకుండా ఎస్పెషలీ కిల్లర్స్ చాలా అంటే చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉండేది నాకు ఐ వాజ్ అండర్ సమ్ సెవెన్ ఎయిట్ మెడికేషన్స్ ఆన్ డైలీ బేసిస్ ప్లస్ ఐ వాస్ అండర్ ఫిజియోథెరపీ బ్యాక్ టు బ్యాక్ ఫర్ ఫిఫ్టీ సిక్స్టీ డేస్ దెన్ ఐ వాస్ బిజీ ఇన్ ప్రమోషన్స్ ఫర్ యశోదా పరోల్ అని చెప్పి ఫుల్ ఐ వాజ్ ఎక్స్ట్రీమ్లీ లైక్ యునో బిజీ బట్ దెన్ నా రియాక్షన్స్ అంతా బికాస్ ఐ డిస్కనెక్టెడ్ విత్ ద హోల్ వరల్డ్ అరౌండ్ మీ రియాక్షన్ అంతా సోషల్ మీడియా పైన పడింది ఎప్పుడైనా సమాంతా యశోదా టైంలో అప్పుడు ఏం కాలేదండి దట్ టైం నథింగ్ హ్యాపెండ్ పోస్ట్ డ్యూరింగ్ ద రిలీజ్ ఆఫ్ యశోదా ఇస్ వెన్ సో వన్ బిగ్ అంటే ఐ ఓపెనర్ ఏంటంటే మనం తెలియకుండా ఒత్తిడి పెరిగిపోతే మన లోపల అది ఎక్కడైనా బయటికి రావచ్చు ఎస్ అంతేనా స్ట్రెస్ అండ్ డ్రామా ఎలా బయటకు వస్తుంది టిపికలీ అగ్రెషన్ రేజ్ యాంగర్ అంతే ఒక తెలియన ఒక వేరే జోన్కి తీసుకెళ్ళిపోతుంది అది యాంగర్ రేజ్ ఇస్ మెయిన్ అండి ఇంకోటి బీయింగ్ వెరీ డిఫెన్సివ్ అబౌట్ యువర్ సెల్ఫ్ అండ్ ఆల్వేస్ బీయింగ్ సాడ్ ఐ థింక్ యూ షుడ్ బీ వోకల్ అండ్ యూ షుడ్ హావ్ అట్లీస్ట్ దట్ వన్ టు పీపుల్ ఇన్ యువర్ లైఫ్ మీరు అన్ని షేర్ చేసుకునేలాగా మీరు అన్ని చెప్పుకునేలాగా అది కాన్స్టెంట్గా గా మనకు ఒక సపోర్ట్ ఇచ్చేలాగా వన్ షుడ్ ఆల్వేస్ హ్యావ్ అండ్ నాకు నేను చెప్పను బట్ దెన్ ఐ థింక్ నేను చాలా చూస్ చేసుకొని కొన్ని చెప్పడము కొన్ని చెప్పుకోకపోవడము ఆర్ నాలోంచి నేను బయటకు తీసుకో బయటకు తీసుకొని రాకపోవడం కూడా బికేమ్ అ మైనస్ ఇన్ సో ఐ ఐ స్టార్టెడ్ టు ప్రాక్టీస్ దట్ ఐ హావ్ టు రైట్ థింగ్స్ డౌన్ ఎప్పుడు వచ్చింది దట్ నేను హర్ట్ అయ్యయ్యో నా ప్రపంచాన్ని నేనే కూలగొట్టేసుకున్నానని పోస్ట్ సర్జరీ వచ్చిందండి వచ్చింది ఆ సిక్స్ మంత్స్ వరకు ఐ వాజ్ సో కాన్ఫిడెంట్ దట్ ఎవరినని ఏం పీకలేరు అని దీంట్లో ఉండే అండ్ స్టిల్ పీపుల్ ఐ థింక్ పీపుల్ ఫీల్ దట్ మేబీ షీ యు నో ట్రైంగ్ టు కవర్ అప్ బి షీఈ టు ఫైండ్ అ సింపతి సైడ్ ఫర్ హర్ సెల్ఫ్ అంటే డెఫినెట్ గా ఇప్పుడు కూడా అంటారు మీకు రోల్స్ కావాలి ఇప్పుడు మళ్ళీ అని చెప్పి అలాంటి అజెండా లేదు అని మీరు ఎలా ఎస్టాబ్లిష్ చేస్తారు అంటే ఇఫ్ మై పర్పస్ వాస్ టు క్రియేట్ సింపతి కాంట్రవర్సీ ఆర్ ఎనీథింగ్ ఆఫ్ దట్ సార్ట్ నేను ఈ టూ ఇయర్స్ ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అయింది వాట్ ఎవర్ హ్యాట్ హ్యాపెండ్ ఆన్ సోషల్ మీడియా ఇట్ వాస్ టూ ఇయర్స్ బ్యాక్ అండ్ ఈ టూ ఇయర్స్లో ఐ కుడ్ హ్యావ్ టేకెన్ మోర్ ఆపర్చునిటీస్ బై కమింగ్ అవుట్ అండ్ టాకింగ్ అబౌట్ ఇట్ అగైన్ ఇఫ్ దట్ వాస్ మై థింగ్ సింపతి చేయాలి అంటే సింపతి సీక్ చేయాలి అంటే దేర్ ఆర్ మెనీ వేస్ నేను ఫార్ మీ దేవర్ ఎవ్రీ వన్ అరౌండ్ మీ టోల్డ్ అయిపోయింది అయిపోయింది వదిలేయండి డోంట్ ఈవెన్ గెట్ ఇట్ బ్యాక్ అవుట్ వై యూ వాంట్ టు జస్ట్ జస్ట్ మూవ్ ఫార్వర్డ్ ఇన్ యూర్ లైఫ్ అని చెప్పారు బట్ దెన్ నాకు ఒక గట్ ఫీలింగ్ చాలా చాలా నన్ను ట్రబుల్ చేసింది దట్ నేను అసలు నాట్ జస్ట్ మీ ఎనీ వన్ హ్యాస్ అ లాడ్ ఆఫ్ థింగ్స్ దట్స్ హ్యాపనింగ్ ఇన్ దర్ లైఫ్ దట్ డెంట్ మీన్ దే హ్యావ్ టు హర్ట్ అదర్స్ వాళ్ళు వేరే వాళ్ళని హర్ట్ చేసే రైట్స్ ఎవరికి లేదు బట్ నాది ఒక తెలియన సిచ్యువేషన్లో వచ్చింది బికాస్ ఆఫ్ మెంటల్ కండిషన్ కాంబినేషన్తో వచ్చింది అండ్ టు ఫర్ మీ టు ఈవెన్ రియలైజ్ దట్ ఇట్ వాజ్ అ మెంటల్ కండిషన్ ఇష్యూ ఐ హ్యాడ్ టు చేంజ్ లాట్ ఆఫ్ సైకాలజిస్ట్ అండ్ వాళ్ళు చెప్పడం జరిగింది దట్ యూ హ్యావ్ టు యాక్సెప్ట్ దట్ ఇట్ వాస్ అ మెంటల్ కండిషన్ దట్ మేడ్ యు బిహేవ్ ద వే యూ బిహేవ్డ్ అంటే నువ్వు కావాలని నువ్వు చేసింది అది నీకు అది తెలియకుండా అయిన ఒక ఎపిసోడ్ అది ఆ ఎపిసోడ్స్ మళ్ళీ రాకుండా చూసుకోవడం ఈజ్ యువర్ రెస్పాన్సిబిలిటీ ఫ్రమ్ ఆన్ ఇట్ ఇస్ సమ్థింగ్ సమ్ పీపుల్ ఆర్ బాన్ విత్ ఇట్ సమ్ పీపుల్ దే ఈవెన్చువలీ గ్రో అవుతుంది డ్యూ టు లాట్ ఆఫ్ సర్కమ్స్టెన్సెస్ ఇన్ లైఫ్ వల్ల బట్ దాన్ని నువ్వు యాక్సెప్ట్ చేయడం ఇంపార్టెంట్ సో అగైన్ ఐ ఎమ్ నాట్ హియర్ ఫర్ సింపతి అండి ఐఎమ్ నాట్ హియర్ ఫర్ స్కింగ్ ఫర్ రోల్స్ ఆల్సో ఇఫ్ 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 పీపుల్ థింక్ దట్ ఐఎమ్ గుడ్ ఇన్ఫ్ ఇన్ మై యాక్టింగ్ కెరియర్ ఆర్ ఐ హ్యావ్ డన్ గుడ్ జాబ్ ఇప్పటివరకు ఐఎమ్ ఆల్వేస్ దేర్ ఐమ్ ఐఎమ్ బ్యాక్ యాక్చువల్లీ దర్ ఆర్ త్రీ ఫోర్ ప్రాజెక్ట్స్ దమ్ ఐఎమ్ ఆల్రెడీ హియరింగ్ టు సో ఎందుకంటే కల్పిక చాలా సెల్ఫ్ డిస్కవరీ ఈస్ ద బిగ్గెస్ట్ గిఫ్ట్ అంటారు కదా మనలో ఏమవుతుంది ఎందుకు మనం ఇలా రియాక్ట్ అవుతున్నాం ఎందుకు సంతోషంగా ఉన్నాం ఎందుకు దుఃఖంగా కోపంగా ఉన్నావు అని తెలుసుకోవడం అదే ఒక ప్రొఫెషన్ అయినా సరే అవును సో ఇట్స్ వెరీ ఐ మీన్ వెరీ సారీ ఫర్ వాట్ యూ త్రూ నాట్ సింపతి పరంగా కాదు బట్ ఏ ఎవరికైనా ఇది ఏ ఐటీ వాళ్ళకి అవ్వచ్చు సినిమా బట్ బట్ ఐ అగైన్ టు ఆస్క్ యూ సినిమా ఇండస్ట్రీలో పరిస్థితులు మీకు ట్రామాని పెంచాయని మీరు అంటారా అంటే అన్సర్టనిటీ కావచ్చు లేకపోతే ఇది తప్ప వేరే రోడ్ లేదు నేను అక్కడ చేరుకోవడానికి నాకు ఈ రోడ్ నేను చేయను లేదు ఇంకోటి ఏదో అనే పరిస్థితులు మీకు సో మేబీ నేను మిమ్మల్ని కూడా టార్గెట్ చేసి రకరకాలుగా అలా జరిగాయా మీకు పేరు ఆ పేర్లు గురించి కాదు బట్ సిస్ ఏ టోల్డ్ నేను స్టార్టింగ్ స్టేజెస్లో ఐ వాజ్ ప్రెట్ ఇన్నోసెంట్ అండ్ నైవ్ సో నాకు కూడా అసలు కొన్ని అప్రోచెస్ అర్థమయ్యేవి కావు ఏంటి వాట్ ఈస్ దర్ అల్టిమేట్ పర్పస్ అనేది అర్థమయ్యేది కాదు సో ఆ ప్రాసెస్లో కొన్ని విషయాలు జరగ జరగడం అయింది నేను కాదన్ను అండ్ అది కొంచెం ట్రామాటిక్గా నాకు తెలియకుండా ఒక ఎక్స్పీరియన్స్ కూడా ఇట్ మేడ్ మీ గో త్రూ అ స్పేస్ వేర్ అందరు ఇలానే ఉంటారా లేకపోతే ఏంటి అని బట్ యాజ్ ఐ గ్రూ యాజ్ ఐ ఇవాల్వ్ ఐ అండర్స్టూడ్ అందరు అలా ఉండరు అండ్ నాట్ జస్ట్ దిస్ ప్రొఫెషన్ అండి ఎనీ ప్రొఫెషన్లో ద అప్రోచెస్ విల్ బీ కమింగ్ ఇఫ్ యు ఆర్ మ్యాన్ అండ్ అ ఉమెన్ ఆ అప్రోచెస్ అనేది ఉంటుంది ఇది చాలామంది అంటారు ఫ్రమ్ ద ఇండస్ట్రీ కల్పిక బట్ విత్ డ్యూ రెస్పెక్ట్ మిగతా ప్రొఫెషన్స్లో అంత బ్లేటెంట్ గా ఈజీగా ఉండదు ఇట్ డజన్ ఇట్స్ నాట్ అ బేస్ లైన్ ఇక్కడ